VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని అన్ని గ్రామాల పంచాయతీ కార్యాలయాల్లో సర్పంచ్ ఎన్నికలకు మొదటి రోజు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం గురువారం ప్రారంభమైందని కమలాపూర్ మండలం MPDO assistant district election authority officer Gunde Babu మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ బాబు మాట్లాడుతూ మొదటి రోజు నామినేషన్ల ప్రక్రియ సజావుగా సాగిందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారని తెలిపారు. తొలి రోజు కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సతీష్ నామినేషన్ దాఖలు చేశారు. ఈసారి జరిగే ఎన్నికల్లో తాను విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం శనివారం ముగుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ రమేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మన కమలాపూర్ మండలంలో ఫస్ట్ ఫేజ్లో రావడం జరిగింది. ఈ రోజు నుండే మనకు నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. మన దగ్గర మనము 10 నామినేషన్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. 10 నామినేషన్ సెంటర్లలో మేము అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సిబ్బందిని కూడా అలర్ట్గా ఉంచడం జరిగింది. ఆర్ఓ, ఏఆర్ఓలను మెటీరియల్ అంతా కూడా మేము సంసిద్ధం చేసి మార్నింగే 10:30కే మేము ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి నామినేషన్ ప్రక్రియ ప్రారంభించినాం. ఇప్పటి వరకు మనకు ఈ టైం వరకు వచ్చినాయి మాత్రం సర్పంచెస్కు మనకు 13 అప్లికేషన్ ఫామ్స్ రావడం జరిగింది. అదేవిధంగా వార్డ్ మెంబర్లకు కూడా 14 మంది ఇప్పటి వరకు మనకు నామినేషన్స్ వేయడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా నామినేషన్ ప్రక్రియ ఇదే విధంగా కొనసాగుద్ది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారి సహకారంతో ఈ నామినేషన్ ప్రక్రియ ఏర్పాటు చేయడం జరిగింది. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారి కమలాపూర్, ఇక్కడ అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా నేను ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది.
2 సంవత్సరాల కాలం తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం అనేటువంటిది ఇటు ప్రజలకు అటు ఓటర్లకు కూడా ఆసక్తి నెలకొంది. అటువంటి తరుణంలో గ్రామానికి సేవ చేయాలనేటువంటి భావనతోటి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అవకాశంగా భావించినప్పటికీ స్థానిక సంస్థలు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి అనే దాని మీద చాలాసార్లు మీమాంస ఉండడం అనేటువంటి దాంతో ఇంకా సందిగ్ధత అనేటువంటిది ఉండే. నిన్నటి వరకు కూడా నామినేషన్ ఇటు నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా, గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా ప్రజల లోపల అసలు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయా రావా అనేటువంటి సందిగ్ధత ఉండే. ఈసారి కూడా వాయిదా పడతాయి అనేటువంటి విధంగా కూడా జనాల్లో ఒక ప్రచారం జరిగినప్పటికీ కూడా ఎట్టకేలకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొంత సందడి అనేటువంటిది ఇప్పుడిప్పుడే మొదలవుతున్నటువంటి పరిస్థితి. నేను కూడా అటు హన్మకొండ జిల్లాలోని కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసేందుకోసం ఇప్పుడే నామినేషన్ దాఖలు చేశాను. ఇటు ప్రజలు ఆశీర్వదిస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఈ ఎన్నికల్లో విజయం సాధించి ప్రజలకు సేవ చేయాలనేటువంటి భావంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఇటు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో నెగ్గి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని పొందేటువంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు వచ్చిందని కోరుకుంటూ ఈ ఎన్నికల్లో ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.